రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ ను మిమిక్రీ చేసిన ఇండియా కూటమికి చెందిన TMC MP కళ్యాణ్ బెనర్జీ దిష్టిబొమ్మను ఆదిలాబాద్లోని వినాయక చౌక్లో దగ్ధం చేశారు. కళ్యాణ్ బెనర్జీ కించపరుస్తూ అవహేళన చేయడాన్ని రాహుల్ గాంధీ దాన్ని వీడియో తీయడం అత్యంత హేయమైన చర్యగా అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో BJP coordinator Vakulabharanam Adinath, assembly convener Vijaya Boyer, BJP కార్యకర్తలు పాల్గొన్నారు.
సమాజంలో ఉనికి కోల్పోయినటువంటి ఇండియా కూటమి సభల్లో ఏదో చేద్దామనేటువంటి ఉద్దేశంతో సభాసదులను కించపరచడము హేయమైన చర్య. ఒక ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ఉపరాష్ట్రపతిని ఒక పార్టీకి, తృణమూల్ పార్టీకి చెందినటువంటి ఎంపీ గారు కళ్యాణ్ బెనర్జీ గారు అనుకరించడము, మిమిక్రీ చేయడము, దాన్ని 138 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు వీడియోలో చిత్రీకరించడము చాలా సిగ్గుచేటు. రాహుల్ గాంధీ గారు, మీకు ఒకవేళ వీడియోలో చిత్రీకరించినట్టయితే ప్రతిరోజు సమాజంలో ఎన్నో జరుగుతూ ఉన్నాయి, అటువంటి చిత్రీకరించండి. దేశం గౌరవించేటువంటి సభల్లో జరిగేటువంటి సన్నివేశాలను, సభలను అగౌరవపరచడము మీకు తగదు. గతంలో కూడా ఇదే విధంగా పార్లమెంటులో కన్ను కొట్టడము, చిలిపి చేష్టాలు చేయడము, ఇవన్నీ మీకు తగదు. మీకు భవిష్యత్తులో ఏదైనా కావాలి, దేశానికి ఏమైనా చేయాలంటే ఇటువంటి చిలిపి చేష్టాలు మానుకోవాలంటే అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాము.